పులివెందల పులి అని చెప్పి ఆయన మాట చెప్తే ఆయన మాట చెప్తే నేను వెనక్కిపోను అని చెప్పి ఇప్పుడేమో అసెంబ్లీకి వస్తున్నాడంటే అంటే అరవై రోజులు అసెంబ్లీకి రాకపోతే సభ్యత్వం పోతుందని పోతే పులివెందలు కూడా గెలవలేమని ఆ భయం పట్టుకుంది ఇప్పుడు పదకొండు వచ్చినాయి ఒకటి కూడా వచ్చే పరిస్థితి లేదని భయం వచ్చింది అందుకని ఇప్పుడు వస్తున్నాడు అది మేము కోరుకునేది ఏంటంటే ఒకరోజు సంతకం చేసి ఆ అరవై రోజులు ఎగ్జాబిషన్ తీసుకొని మళ్ళీ ఎగ్గొట్టొద్దు రా మంచి బాలుడులాగా స్కూల్కి రా ఇప్పుడు అక్కడ చెప్తున్నావు కదా జైలు కాడ బెయిల్డ్ దగ్గర బట్టలు ఇప్పేస్తాను ఇది మేనవాసలు ఒకటి కోరతా నేను హోంమంత్రిని ఆ బట్టలు వాళ్ళకి ఏదైనా ప్రత్యేక చట్టం ఉందేమని నెల్లూరులో ఒక ఆయన కాకి బట్టలు ఇప్పుతాను నడి రోడ్డు పట్ట పొగలు అన్నాడు ఈయనేమో ఇక్కడ బట్టలు ఇప్పుతా అన్నడైతే టైం చెప్పలే పొగల రాత్రి చెప్పలే అట్లయిపోయింది రాజకీయ వ్యవస్థ దురదృష్టం అది అసలు ఎట్ వస్తుంది అండి ఫ్లోర్ లీడర్వి నువ్వు నువ్వు ఒక ఫ్లోర్ లీడర్వి ప్రతిపక్ష హోదా ఎట్లొస్తుంది అక్కడ ఒక చట్టం ఉంది నీ నువ్వేమన్నా స్పెషలా నువ్వు నేను నీ పర్సనాలిటీ చూసి ఇవ్వాలనా నాకు అర్థం కాలే మీరు పద్దెనిమిది సీట్లు వచ్చి ఉంటే డెఫినెట్గా ఆటోమేటిక్గా ప్రతిపక్ష హోదా వస్తుంది లేనప్పుడు నువ్వు ఫ్లోర్ లీడర్ ఒక పార్టీకి లీడర్వి అక్కడ ఎమ్మెల్యేస్కి అది అది ఆయన ఆయన అంత దురాశ పనికిరాదు చట్టాలకి అతీతంగా మళ్ళీ ఇంకో మాట చంద్రబాబు నాయుడు గారికి ఎంత టైం ఇస్తే నాకు అంత టైం సీట్ అని నాకు అర్థం కాల అట్లుంది ఆయన మేము ఒక పద్ధతి ప్రకారం మా స్పీకర్ కానీ